హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను పొద్దున్నే చెరువు దగ్గరికి వచ్చానమాట. చాలా రోజుల తర్వాత అయితే వచ్చాను. నేను వచ్చినప్పుడు నీళ్ళు అయితే వాటర్ చాలా తగ్గిపోయింది. తాటి చెట్ల దగ్గరికి అయితే వచ్చేసినాయి. నేను వచ్చినప్పుడు అయితే రోడ్డు దగ్గర ఉండేవి అనమాట. అక్కడ తీసేదాన్ని చేపలు నేను. ఇప్పుడు దగ్గర దగ్గర నేను వచ్చి నెల దాటిందండి, పైన నెల దాటింది నేను చెరువు దగ్గరికి వచ్చి. ఇప్పుడు చూడండి చెరువు తాటి చెట్ల దగ్గరికి వచ్చినాయి అనమాట. నేను ఎప్పుడు వీడియో తీసినా ఈ చెట్లు చాలా దూరంలో కనిపించేవి, అక్కడ ఉండి తీసేదాన్ని నేను. ఇప్పుడు చాలా రోజుల తర్వాత వచ్చాను నేను. పరిగెలు వల్ల అయితే వేసారు, అవి తీయడానికి అయితే వచ్చాను. చూడండి బుట్ట ఉంది. అలాగే ఇందులో చేపలు తీసేదాన్ని కదా, ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట ఇక్కడికి. చాలా రోజుల తర్వాత వచ్చాను. ఇప్పుడు చేపలు తీసుకొస్తానికి వెళ్ళారు. తీసుకొచ్చిన తర్వాత ఏం చేపలు పడతాయి అనేది చూపిస్తాను. ఓకేనండి, మన వీడియోని మిస్ కాకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలకి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం మర్చిపోవద్దండి. మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ఓకే చూడండి, వాటరు ఈ తాటి చెట్లు వైట్ గీత ఉంది కదా, ప్రతి చెట్టుకి అలా ఒక మార్క్ లాగా పడింది అనమాట. అంటే వాటర్ అంతవరకు ఉండేది, ఇప్పుడు అది కిందకు తగ్గిపోయేసరికి ఆ వా ఆ గీత అనేది అలా ఉండిపోయింది అనమాట. వాటరు వాటర్ది చూడండి, ప్రతి చెట్లకి కూడా అలాగా ఉండిపోయింది. మంచులో ఇప్పుడు నలుగురు నలుగురు వరకు వెళ్ళారండి తెప్పలేసుకొని. కానీ పాపం వాళ్ళకైతే దారి అసలు తెలీదు. కానీ డైలీ వెళ్ళేవాళ్ళు కాబట్టి వాళ్ళకి కొంచెం ఒక ఆన్మాలు పెట్టుకొని దాని ప్రకారంగా వెళ్తారు. ఒక్కోసారి అయితే అది కూడా వాళ్ళకి గుర్తు తెలియక లేట్ అయ్యిద్ది అనమాట ఒడ్డుకు రావడానికి. ఇప్పుడు మా ఆయన గారు అయితే వెళ్ళారు. చాలా లేటుగా వచ్చామండి. అంటే చాలా రోజుల తర్వాత రావటం వల్ల త్వరగా మెలకు రాలేదు నాకైతే, తెల్లారిపోయింది. ఒక పక్క మంచు పెట్టుంది, చెరువులో అయితే దారి అసలు తెలీదు. రోడ్డు మీద అన్నా తెలిసిద్ది కానీ నీళ్ళ మీద అయితే అసలు దారి తెలీదు. చూడండి ఎలా అసలు నీళ్ళు కనిపిస్తున్నాయి అని చూడండి, దగ్గరగా ఉన్న ఉన్న వాటర్ వరకే కనిపిస్తున్నాయి. కొంచెం అంత దూరం నుంచి చూస్తే అంత పొగే కనపడుతుంది కానీ నీళ్ళు అయితే కనపడతలేదు. నీళ్ళ మీద దారి వెతకటం అంటే చాలా కష్టం అన్నమాట. మా ఆయన గారు అసలు ఇప్పుడు చేపలు ఎటు నుంచి తీసుకొస్తారో కూడా దగ్గరకు వచ్చేంత వరకు కూడా తెలీదు. ఓ పక్క బాతులు ఇవన్నీ కూడా ఉన్నాయి. అసలు ఆ సౌండ్ ఏనండి, అవన్నీ బాతులండి. చెరువు తగ్గిన తర్వాత బాతులోళ్ళు అనేది ఇట్లా గూడు కట్టుకొని వాటి ఇది చెరువులో మేపుతూ ఉంటారు. చూడండి, ఒక రెండు మూడు బాతులు అక్కడ వరకు వచ్చి చూస్తున్నాయి. వాటిని తోలుకెళ్తా ఒక ఆయన అయితే వస్తున్నాడు ఆ మంచులోనే.
చూడండి, ఆ బాతులు నేను ఉండి అని అక్కడే ఆగిపోయి చూస్తున్నాయి అన్నమాట. ఏంటి చిటుక్కుని పిక్కొచ్చినట్టు ఏం పడలేదా? ఇప్పుడు వెళ్ళాలి మళ్ళీ.
ఎవరు ఫోన్ చేసింది?
చెప్తాలే, వెళ్ళరా చెల్లో, వెళ్ళరా చెప్తాలే. కానీ ఇక చూడండి, నాకైతే ఆయన తీసుకొని రావటం వీడియో అయితే నేను తీయలేకపోయాను అనమాట. ఫోన్ వచ్చింది నాకు, అందుకే మిస్ అయిపోయాను. దగ్గరకు వచ్చిన తర్వాత అయితే వీడియో తీసాను నేను. ఇక చూడండి, మా ఆయన గారు ఇప్పుడైతే ఈ వలలు ఇచ్చేసి మళ్ళీ వేరే వాళ్ళు తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు లోపలికి. అక్కడ వరకు కనిపిస్తారు, ఇంక లోపలికి వెళ్ళిపోయారంటే ఇక ఆ మంచులో అసలు కనిపించరు అనమాట. చూడండి, మీరే చూస్తున్నారు కదా, అట్లా లోపలికి వెళ్ళిపోతారనమాట. దగ్ లోపలికి వెళ్ళే కొద్దికి మనకి కనిపించరు. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ ఆయన తిరిగి వచ్చేసరికి ఈ రెండు మూటలు ఒక మూటన్నా తీయాలి, చేపలు ఉన్నాయి. చూడండి, దారి కనుక ఆనమాలు అయితే కేకలు వేసుకుంటున్నారు అనమాట. పొగలో ఇటు వెళ్తున్నారు, మంచులో ఇటు వెళ్తున్నారు కూడా తెలియక వాళ్ళైతే కేకలు పెడుతుంటే ఈయన ఒడ్డు మీద ఉండి సిగ్నల్ ఇస్తున్నారు అనమాట, ఇటుకెళ్ళి రండి అని చెప్పి. చాలా రోజుల తర్వాత వచ్చే ఇవాళ వేసాడు. మొన్న ఏంటి బాగా పడ్డాయి అంటే చేపలు నీకు? ఎయ్యి వాటి పేరేంటి? ఆ చిరంజీలు బాగా పడ్డాయి అంట. వామ్మో, అవి అయితే అసలు తీయలేం. కేకే వాళ్ళకి అసలు దారి కనపడతలేదు అనుకుంటా. చూడండి, ముందుగా ఒడ్డు మీద వచ్చిన వాళ్ళు అలా పిలుస్తారనమాట లోపల ఉన్న వాళ్ళని, ఇటు తూర్పుకు రండి, ఇటు ఉత్తరం దక్షిణకి వెళ్ళి రండి అని చెప్పి ఇట్లా పిలుస్తారు. లేదంటే వాళ్ళు ఇక లోపల లోపలే తిరుగుతూ ఉంటారు, ఒడ్డు అనేది కనిపించక. మా మావయ్య అయితే పిలుస్తున్నాడు వాళ్ళని.
మనుషులు ఉన్నారన్న నువ్వు ఆటలు బాగున్నా మరి తీర్థ అయినా తాగుతుండవు పదహారు వందలు ఇవ్వాలి మరి చూడమ్మ మనుషులు అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయ్యాడు నాకేం తెలుసు పట్టుకెళ్ళి అంటుంది. అప్పుడు నీ చేపలు వద్దు, నువ్వు వద్దు దేనికి వచ్చావు రామరాజు గారు కాక వద్దులేరా దగ్గర తీసుకున్నా తక్కువ ఉంటాయని వెళ్ళా జల్ల
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎలా పెడతావు?
అరే ఎనిమిది వచ్చింది చాలా.
సరే,
నేను మూసి తాగుతున్నానని మళ్ళీ అడగరు కూడా అడగలేదా?
ఇది లేదు ఇక్కడ కనపడట్లేదుగా.
అదే అనుకోండి,
మంచిగా కనపడలే. ఇల్లు అంట తలకాయ పెట్టి ఊడి చూస్తాను, ఎవరు చూడలేదు.
నన్ను ఎవరు చూడలేదు అనుకుంటున్నా.
చేపలు అయితే తీయటం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఇవి మారుబేరానికి వేయాలన్నమాట. ఇవి వేసేవాళ్ళు ఇంకా వేయించుకునే వాళ్ళు చేపలు ఇంకా రాలేదు. ఇప్పుడైతే మేము రోడ్డుకైతే వెళ్తున్నాము. మంచులో అసలు కనపడతలేదు మొహాలు.
రెండు వందల యాభై నూట యాభై నూట యాభై
పర్మనెంట్ పిల్లలు దాకా నేను
మెట్లేనంటే
తేమంటారా అమ్మొద్దన్నా? తెచ్చాను వద్దా?
కరెంట్ ఎక్కువ పడుతుంది.
నువ్వు అన్నాను నేను అడగ.
చీరానికి బాగా.
ఆ సీనా
కవర్లు కట్టి కనుక దాంట్లో పడేస్తా. అర్థమైంది నీకు? రేట్లు కాదు రెండు వేలు వస్తుంటాయి. ఆ పరుగులు తీపోయిన ముచ్చ గారు
ఆడతలే దాని గురించి చెప్పేసి ఆడికి ఇది డబ్బులు నా దగ్గర మూడు కే మూడు వేలు అంటే మూడు కేజీలు ఇస్తాను.
ఏరింది
మూడు వేలు
మూడులో తిరగబడిపోతాయి కదా.
కేజీ వెయ్యండి
ఇది ఆ గంటి కుక్కతో చచ్చిపోతుంది. మూడులో
మాయగారు,
కొట్టేపోతుంది ఈరోజు.
చెయ్యి ఎంత చెయ్యా రోయ్.
కేజీ వెయ్యా?
ఆ కేజీ వెయ్య
ఏం కావాలి మీకు? వాళ్ళ చెప్పండి, చెప్తానేమో.
మూడు లక్షలు.
చేపలైతే మారుబేరానికి అయితే వేసేసామండి. ఇప్పటి వరకు కూడా ఆయన వచ్చారు కదా, అందరూ కూడా ఆయనకి వేసేసామన్నమాట. ఆయన అయితే సర్దుకొని వెళ్ళిపోతున్నారు. ఇక ఇక మేము కూడా ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాము. అందరం చేపలు ఒకరికి వేస్తాము, ఆయన అమ్ముకొని మాకు డబ్బులు ఇస్తారనమాట. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరిపోతున్నాము. చేపలు అయితే వేసేసాము.
మళ్ళీ ఇరుక్కున్నా. ఓ వరుసగా మొత్తం అన్నీ మనమే చంపేసేస్తున్నాం.
ఏదై?
ఇవన్నీ మరి తీస్తున్నావు కదా.
ఏం చేస్తున్నామ్మా? ఇదేంటిది ఎండు మిరగాయలా? చెరువు నుంచి వచ్చేసరికి మా అమ్మాయి అయితే ఇంట్లో పని అంతా చేసేసిందండి. ఇప్పుడైతే ఎండు మిరగాయలు పచ్చడి చేస్తుంది,
టమాటాలు.
టమాటాలు వేపుతుంది అనమాట. నేను వచ్చేసరికి పని అంతా చేసేసిందండి. నాకైతే మంచులో చేపలకి వెళ్ళి వచ్చేసరికి నాకైతే తలనొప్పి వచ్చేసింది అన్నమాట. పడుకున్నా నేనైతే. మంచులో వెళ్ళి వచ్చేసరికి అయితే తలనొప్పిగా ఉందండి నాకైతే. ఈ జోడు పెట్టుకుంటే కొంచెం తగ్గుతుంది తలనొప్పి అనేది. అందుకే రాగానే జోడు పెట్టుకుని అయితే కొంచెం పడుకున్నాను. ఇంట్లో పని అంతా కూడా మా అమ్మాయి చేస్తుంది. ఇది పెట్టుకుంటేనే కొంచెం ఒక రకంగా తలనొప్పి అనేది రావట్లేదు. మా అమ్మగారి ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ హాస్పిటల్ చూపించి ఈ జోడు అయితే నాకు ఇచ్చారు. ఆ వీడియో కూడా ఉంది, చూసారు కదండి. ఈరోజు అయితే నాకు ఈ చెరువు దగ్గరికి వెళ్తే ఇలా గడిచిందనమాట. ఇంటికి వచ్చి అయితే ఇప్పుడు రిలాక్స్ అయిపోతున్నాను నేను. అంత నొప్పిగా ఉంది.